ధన నిర్వహణ. ప్రసంగి రెండవ అధ్యాయము పన్నెండు నుండి ఇరవై మూడు వరకు. సూర్యుని క్రింద నేను ప్రయాసపడి చేసిన పనులన్నిటినీ నా తరువాత వచ్చువానికి నేను విడిచిపెట్టవలెనని తెలుసుకొని నేను వాటి యందు అసహ్యపడితిని. వాడు జ్ఞానము గలవాడైయుండునో బుద్ధిహీనుడైయుండునో అది ఎవనికి తెలియును? అయితే సూర్యుని క్రింద నేను ప్రయాసపడి జ్ఞానం చేత సంపాదించుకున్న నా కష్టఫలమంతటి మీదను వాడు అధికారి అయి ఉండును. ఇదియును వ్యర్థమే. ప్రసంగి రెండవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. సొలొమోను సంపన్నుడిగా జన్మించాడు. పైగా అతడు రాజైనందుకు అతనికి గొప్ప సంపద సమకూరింది. కానీ అతడు సూర్యుని క్రింద ఉన్న జీవితాన్ని గమనిస్తూ సామాన్యుల నిమిత్తం మాట్లాడుతూ వచ్చాడు. సొలొమోను చనిపోయి సమస్తాన్ని తన తదనంతర వ్యక్తికి విడిచిపెట్టిపోయే ఒక దినం వస్తుంది. ధనవంతుడైన అవివేకి గురించిన ఉపమానంలో మన ప్రభువు చేసిన హెచ్చరికను లూకా సువార్త పన్నెండవ అధ్యాయం పదమూడు నుండి ఇరవై ఒకటి వరకు మరియు మొదటి తిమోతి పత్రిక ఆరవ అధ్యాయం ఏడు నుండి పది వరకు గల వచనాల్లోని పౌలు మాటలను ఇది మనకు గుర్తు చేస్తుంది. ప్రేత వస్త్రాలకు జేబులుండవు అని ఒక యూదు సామెత చెప్తుంది. వాల్ స్ట్రీట్ జర్నల్కు రాసే ఓ రచయిత, డబ్బు మనం పరలోకానికి తప్ప ఎక్కడికెళ్ళడానికైనా వినియోగించుకోగల ఓ సార్వత్రిక పాస్పోర్ట్గా మరియు సంతోషం తప్ప దేన్నైనా సమకూర్చే సార్వత్రిక సమకూర్పరిగా ఉపయోగపడే ఓ వస్తువు అని అన్నాడు. అయితే మీరు నేను మన సంపదకు నిర్వాహకులం మాత్రమే. దేవుడు అనుగ్రహించువాడు. ద్వితీయోపదేశకాండం ఎనిమిది పద్దెనిమిది మరియు స్వంతదారుడు. అయితే మనకేమో దానిని ఆనందించడానికి, ఆయన మహిమార్థం దానిని ఉపయోగించడానికి ఆధిక్యత ఉంది. ఆయన ఉదారంగా అనుగ్రహించిన వరాలతో మనమేం చేశామన్నది ఒకరోజు మనం లెక్క చెప్పాల్సి ఉంటుంది. మనం మరణించినప్పుడు సంపదను మనతో తీసుకొని పోలేకపోయినా మనం దాన్ని దేవుని చిత్త ప్రకారం ఉపయోగిస్తూ ఉంటే దానిని మనకంటే ముందుగా పరలోకానికి పంపించవచ్చు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పంతొమ్మిది నుండి ముప్పై నాలుగు వరకు, మొదటి తిమోతి పత్రిక ఆరవ అధ్యాయం పదిహేడు నుండి పంతొమ్మిది వరకు.
లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీ సంపదకు నిర్వాహకులుగా ఉండడం అంటే మీకేమనిపిస్తుంది? ఆమెన్.